Pawan Kalyan ఈ పేరుకో బ్రాండ్ ఉంది, కోట్ల మందిలో విపరీతమైన క్రేజ్ ఉంది. అలాంటి పవన్ ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అభిమానుల అరుపులు కేకలు తప్ప వేరే ఏవీ వినపడవు. అయితే పవన్ని బాగా అబ్జర్వ్ చేస్తే ఇంట్లో జరిగే మూవీ ఫంక్షన్స్ కంటే కూడా బయట జరిగే ఫంక్షన్స్కి వెళ్ళడానికే పవన్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఎందుకంటే Mega Family హీరోల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకనే. Chiranjeevi, Ram Charan, Allu Arjun ఇలా మెగా హీరోలంతా స్టేజ్ ఎక్కితే ఫ్యాన్స్ నుంచి వచ్చే వోల్టేజ్ అంతా ఒక్క పవన్ స్టేజ్ ఎక్కితే వచ్చే వోల్టేజ్తో సమానం. పవన్ స్టేజ్ ఎక్కితే పవన్ మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు. ఇక మిగతా హీరోల్ని ఏం మాట్లాడనిస్తారు? దీనివల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని ఒకసారి Allu Arjun స్టేజ్పై చెప్పాడు. ఈ విషయాన్ని పర్సనల్గా తీసుకుని మీడియా వాళ్ళు మెగాస్టార్కి పవర్ స్టార్కి మధ్య విభేదాలు వచ్చాయంటూ వార్తలు రాసేశారు. పవన్ మెగా ఫంక్షన్కి వెళ్ళి హర్ట్ చేసే కంటే రాకుండా వాళ్ళని సంతోషపెట్టడమే లక్ష్యంగా పెట్టుకుని దూరంగా ఉంటూ వస్తున్నాడు. ఇదొక కారణమైతే Mega Family హీరోలందరికీ సెపరేట్గా ఒక బ్రాండ్ ఉంది. వాళ్ళ మూవీస్ని పవన్ ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. అదే సప్తగిరి లాంటి చిన్నవాళ్ల మూవీ ఫంక్షన్కి వెళ్తే మూవీకి హైప్ వస్తుంది, పబ్లిసిటీ వస్తుంది. అందుకే పవన్ ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కంటే కూడా బయట జరిగే ఫంక్షన్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ వస్తున్నాడు అంటూ రకరకాల కారణాలు చెప్పుకుంటున్నారు.